జై భద్ర భద్రకాళి మాత నమో నమో. జై భారత్ మాతకి జై. నాన్న ఇదంతా ఒక జగన్ నాటకం రా, శివుడు ఆడిచ్చే నాటకం. ఈరోజు సృష్టించాలన్నా, దాన్ని లయం చేసుకోవాలన్నా, డిస్ట్రాయ్ చేయాలన్నా అమ్మ శక్తి మాత. ఇవన్నీ మీరు తెలుసుకోవాలా. మనము జ్ఞానవంతురాలు సరస్వతి బ్రహ్మ వాళ్ళని దూషిస్తాం, జ్ఞానాన్ని ఊహించుకోవాలి. మనం రూపాలు ఇచ్చింది మేము. తర్వాత విష్ణులక్ష్మి పోషకులు వీళ్ళు ఉండారు కాబట్టి ఈరోజు మనం డబ్బుతో అన్నీ సాధించుకుంటున్నాం. తర్వాత కాశీ విశ్వనాథుడు శివుడు పార్వతి అన్నం పెట్టేది అమ్మ అయితే సృష్టిని ఎట్లా చేస్తున్నాడు చూడు లయం. ఒక పక్క అమ్మ అన్నం పెడుతుంటుంది, శాంతి చేస్తుంటుంది మా నాయన. ఇలాంటి సృష్టి కాపాడబడుతుందా? దాన్ని డిస్ట్రాయిడ్ చేస్తుంటాడు మా నాయన శివుడు. సృష్టించాలన్నా దాన్ని లయం చేసుకోవాలన్నా శివుడి ఆజ్ఞ లేనిదే చేయమని అనుకుంటుంది అనేది అదే. ఎన్ని చూపించినా ఈరోజు వెయ్యి ఏళ్ళ నుంచి పోర్చుగీస్, డచ్, మొఘల్స్, బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చింది ఎందుకు? మీకు పరీక్ష, కర్మ సిద్ధాంతం నడిచేకి. మీరు ఎప్పుడు గొర్రెల్లాగే ఉండారు, జనాలు ఎప్పుడు మార్పు రాలే. అందుకే మీకు అందరికీ ఒక గుణపాఠాలు రా. ఇప్పుడు తెల్లదొరలు వచ్చి రెండు వందల ఏండ్లు పాలించి దాదాపు ఏడు వందల ఓడల్లో కూడా తీసుకుపోయినారు బంగారు గింగారు అంతా ధనాన్ని, వేదాలని, మన విజ్ఞానాన్ని దోసుకు ఏమైనా బాగుపడినారా? మీరు అనుకుంటారు మనలోనే ఎప్పుడు జ్ఞానవంతులు ఉండారు కాబట్టి, విద్యావంతులు ఉండారు కాబట్టి అన్ని భాషలు మాట్లాడగలుగుతున్నాం. మనం హిందీ మాట్లాడగలం, తెలుగు, తమిళ్, మలయాళం, ఎన్ని భాషలు ఉండవు మన దేశంలో. పన్నెండు పదమూడు భాషలు మాట్లాడుతున్నాం. కానీ వాళ్ళు వాళ్ళకి వచ్చింది ఒకటే ఒకటి ఆంగ్లం. అప్పుడు తెలుసుకోవాలి ఎవరు జ్ఞానవంతులు అని. ఇంకోటి, వాళ్ళు ఎప్పుడు వీకేరా, వాళ్ళు మన దగ్గర డైరెక్ట్ రాలే. చేసుకొని తింటాము, వ్యాపారం చేస్తాం అనుకుంటూ వచ్చి మనలో మనలకి ఐకమత్యాన్ని చెడగొట్టి రాజ్యాలు రాజ్యాలకు ఆ రాజుకి ఈ రాజుకి చాడీలు చెప్పి ఇట్లా వాళ్ళు నమ్మించి తీసుకుపోయినారు. వీది ఇదేరా వీరత్వము. మనలో ఐకమత్యం లేక, మనలో మనకి ఐకమత్యం ఉంటే ఆ రోజు గాంధీ గారు నేను అహింసతోనే స్వతంత్రం తెచ్చే తెస్తాననే గాంధీ గారికి మనం అహింసావాది జాతిపిత అంటాం. జాతికి పిత ఎవరు నాయన? శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుల గుణాలు నేర్చుకుంటే మానవుడు ఎట్లా బతకాలో చూపించినాడు. శ్రీరామచంద్రుని చూసి నేర్చుకోలేదు. మన జాతికి పిత ఎవరు? మన జాతి పిత శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్. మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు గాంధీ అహింసావాది అంటే మొదటి ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధంలో లక్షల మందిని పంపించినాడు సైనికుల్ని. ఎంతమంది లక్షల్లో చనిపోయినారు. ఎందుకంటే మనం వాళ్ళ కోసం ఎందుకు పోయి యుద్ధం చేయాలి? బ్రిటిష్ వాళ్ళ కోసం పోయి యుద్ధం చేసి ప్రాణాలు అర్పించినారు. అంటే మన దేశం కోసం ప్రాణాలు అర్పిలే. ఇది అహింసావాదమా? అంటే మన స్వతంత్రం తెచ్చే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం చెప్పండి, నాకు ఆజ్ఞేయండి, మీరు మొత్తం వీళ్ళని అడుక్కునేదేముంది, మొత్తం లేపేసి మనం తీసుకుందాం, మన దేశాన్ని మనం తీసుకుందామంటే వద్దు వద్దు నువ్వు హింసావాది అని ఆయన పక్క దేశం ఆయన ఈయనే ఈయన మాట్లాడతాడు. ఒక హిందూ ముస్లింలు ఊచకోత గలాలలో హిందువులు ఊచకోతకు వస్తుంటే కాశ్మీర్లో బ్రాహ్మణులు ఊచకోత, ఇవన్నీ ఎక్కడి నుంచి శాంతి శాంతి అనుకుంటే మనం చేసుకునింది ఇది.
పోనీ మత ప్రాతిపదికన పాకిస్తాన్ ఇండియా డివైడ్ అయినప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ పోయి వచ్చి డివైడ్ చేసి సామరస్యంగా పరిష్కరించకుండా కొంతమంది అక్కడ కొంతమంది ఇక్కడ నమ్మి మనం చేస్తే హిందువులు ఎన్ని శరీరాలు బయటకు వచ్చినాయి, శరీరాలు తలలు గుడిసెల్లో వచ్చినాయి అప్పట్లోన. ఎంత ఇప్పుడు ఎంతవరకు ఉంది హిందూ జనాభా పాకిస్తాన్లో ఎంత ఉంది, మన దేశంలో ముస్లిం జనాభా ఎంత ఉంది? మనం మాటిస్తే మడమ తిప్పము, మాట తిప్పము. మనం రా భారతీయులు అంటే మనం అందరిని ప్రేమిస్తాము, మనం అందరినీ ప్రేమిస్తాం కాబట్టి భారతదేశం వెలుగుతుండాలి. మనం అందరూ దేవుళ్ళు ఒకటి అంటాము, హిందూ ఈశ్వరుడైనా అల్లా అయినా జీసస్ అయినా అందరూ దేవుళ్ళు, అందరినీ ఇట్లా నమస్కారం చేసుకున్నారు, అదే మన సంస్కారము. కానీ వాళ్ళు ఏమంటారు, మా దేవుడే దేవుడు, ఈ దేవుడు దేవుడు కాదు, ఆ దేవుడు సైతాన్లు, ఈ దేవుడు విగ్రహాలు అంటారు. మరి ఎవరు మతోన్మాదులు ఎవరు, విచ్ఛిన్నకారులు ఎవరు? వస్తున్నారా మా నాయన వీరభోగ సంత్రాలు వచ్చి చేస్తాడు. వీరభద్ర యుగం ఇది, వీరభద్ర ఆగమనం అయింది. ఇప్పుడు వీరభద్ర విలయతాండం చూస్తారు. ఇవన్నీ ముందుగా అర్థమవుతుంది. జయ వీరభద్ర.